టీటీడీ డబ్బుల్లో టీటీడీకి డబ్బులు ఏదైతే వస్తాయోడో డబ్బులు పది శాతం నుంచి ప్రైవేట్ బ్యాంకుల్లో జమ చేయకూడదు రూల్ ప్రైవేట్ బ్యాంకుల్లో టీ చంద్రబాబు హయాంలో కమిషన్ కక్కుర్తుపడి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో చంద్రబాబు నాయుడు గట్టిగా సిఫార్సు చేయడంతో పదమూడు వందల కోట్లు ఎస్ బ్యాంక్ లో ఎస్ బ్యాంక్ లో చంద్రబాబు నాయుడు ఎస్ బ్యాంక్ లో ప్రైవేట్ బ్యాంక్ లో పదమూడు వందల కోట్లు పెట్టించిన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన బోర్డు ఈ నిర్ణయాన్ని రీవిజిట్ చేసి ఎస్ బ్యాంక్ నుంచి ఆ డబ్బులు విత్డ్రా చేసి నేషనలైజ్డ్ బ్యాంక్ లో ఆ డబ్బులు పెట్టింది పెట్టిన మూడు నెలలకు ఎస్ బ్యాంక్ కొలాప్స్ అయింది చెప్పండి స్కామ్ ఎక్కడ ఆ డబ్బులు తీసిన మూడు నెలలకు ఎస్ బ్యాంక్ కొలాప్స్ అయింది ఒకవేళ ఈ డబ్బులు ఎస్ బ్యాంక్ లోనే ఉండింటే ఈ పదమూడు వందల కోట్లు ఏమయ్యేటి మరి ఏది స్కేము ఇన్ని ఉన్నా కూడా మాకు ఎన్ని తెలిసినా కూడా టీటీడీ కాబట్టి రాజకీయాలకు రాగకూడదని లాగకూడదని జోలికి పోలా సరిదిద్దనాం ప్రాబ్లం సాల్వ్ చేసినాం సరిదిద్దిద్దనాము ఆ తప్పుడు జరగకుండా చేసినాం కానీ రాజకీయాలు చేయలే ఎందుకంటే మన దేవుణ్ణి మనం అభాస్ పాలు చేసినట్టు అవుతుంది అనే ఉద్దేశంతో చేయలే ఇప్పుడు వీళ్ళు చేసేటివి చూస్తా ఉంటే అసలు ఏమి చేయకపోయినా కానీ మంచి చేసే కార్యక్రమం జరిగినా దాన్ని వక్రీకరిస్తే వీళ్ళు రివర్స్ అబద్దాలు చెప్తూ చేస్తే కార్యక్రమాలు చూస్తూ ఉంటే వాళ్ళు చేసినవి మేము వాళ్ళు చేసినవి ఇంకా నేను ఇంకా రాజకీయం చేయక వదిలేసినాం దేవుంది కదా అని మనం రాజకీయాలు చేస్తే దేవుడు అభాసు అవుతాడని చెప్పి